Best hero for the serial Maguva O Maguva Star Maa Shravan Kumar Reddy garu.
అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ఆ, ముందుగా Padmamohana arts వారికి థర్టీ ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్నందుకు కంగ్రాచులేషన్స్. ఈ బెస్ట్ హీరో అవార్డ్కి నన్ను అర్హుడిగా గుర్తించి ఈ అవార్డుని ప్రజెంట్ చేస్తున్న Padmamohana arts వారికి, అలాగే జ్యూరీ మెంబర్స్కి, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ఆ, నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ అవార్డ్స్ ఈ అవార్డ్ వచ్చేలాగా కృషి చేసిన మా ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ పులివాస్ గారికి, అలాగే ఛానల్ స్టార్ మాకి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మగువా టీం అందరికీ ఈ అవార్డుని డెడికేట్ చేస్తున్నాను. ఆ, ఈ అవార్డు నాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఒకరికే వస్తుంది ఈ అవార్డ్. సో ఈ ఇయర్ నాకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే ఈ అవార్డ్ని నా సోదరుల ముందు తీసుకుంటున్నందుకు నాకు ఇంకా సంతోషంగా ఉంది. అండ్ ఇలాగే యాదగిరి గారికి మా ఆర్టిస్టులందరి ప్రతిభను గుర్తించి ఈ అవార్డ్ షోని మరింత పెద్దగా చేసే శక్తిని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.